హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Prudhvi Properties. మనం ఇప్పుడు రెడీ టు మూవ్ పొజిషన్లో ఉన్న 2 and 3 BHK flats చూడబోతున్నామండి. లొకేషన్ ప్రగతి నగర్. ప్రగతి నగర్ ఇంకాజ్ జంక్షన్కి జస్ట్ 500 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఇది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అన్నీ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఇప్పటి వరకు మనం బిల్డింగ్ ఎలివేషన్ చూసామండి. ఇది ఇన్ఫ్రంట్ రోడ్ ఇలా వస్తుంది. మనకి యాంపుల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. సెట్ బ్యాక్స్ కూడా బాగుంటుందండి. సో ఇదంతా మనకి సెల్లార్ వస్తుంది. 2 మెయిన్ ఎంట్రన్స్ గేట్స్ వస్తాయండి. ఇది కామన్ కారిడార్ వస్తుంది. ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది. సో మీకు ఫస్ట్ ఇప్పుడు ఓ 3 BHK flat చూపిస్తాను నేను. 3 BHK ఇక్కడ నుంచి మొత్తం మనకి ఇండివిజువల్గా ఉంటుందండి. ఫ్లోర్కి 3 ఫ్లాట్స్ ఉంటాయి. 2 2 BHK, ఒకటి 3 BHK ఉంటుంది. సో 3 BHK నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది ఒక బాల్కనీ వస్తుందండి మనకి. ఇక్కడ నుంచి ఇండివిజువల్గా ఉంటుందండి. మనం ఇక్కడ గేట్ పెట్టుకున్నా కూడా. ఇప్పుడు మనం చూస్తున్నది 1500 SFT flat అండి. దీనికి UDS undivided share మనకి 49 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఎంటర్ అవ్వగానే ఇలా ఉంటుందండి హాల్. ఫాల్ సీలింగ్తో పాటు మనకి అన్ని ఫ్లాట్స్ వస్తాయి. వెరీ స్పేషియస్ అండి. మీకు ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్యన కూడా చాలా గ్యాప్ ఉంటుంది. ఈచ్ ఫ్లాట్ చాలా వెంటిలేషన్ కూడా ఉంటుంది, మీరు చూడొచ్చు. సో ఈ వీడియో కంటిన్యూషన్ మనకి 2 BHK flat కూడా చూపిస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఈ ప్రాపర్టీ కోసం మిగతా డీటెయిల్స్ తెలుసుకోవడానికి నేను స్క్రీన్ పైన చూపిస్తున్న నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. ఈచ్ ఫ్లాట్ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. గుడ్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ కూడా. సో ఇలా ఉంటుంది 3 BHK flat అంతా మీకు క్లియర్గా చూపిస్తాను. దీనికి మనకి అటాచ్డ్ ఇలా మనం బయట నుంచి చూసిన విధంగా వస్తుంది. ఇక్కడ utility area. So open kitchen వస్తుందండి. కంప్లీట్ మనకి ఫ్లాట్ అంతా ఇలా ఫాల్ సీలింగ్తో పాటు వస్తుంది. ఇక్కడ డైనింగ్ ఏరియా వస్తుంది. ఆపోజిట్ టు కిచెన్ ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా. మొత్తం సిమెంట్ ట్రాక్స్తో కూడా ప్రొవైడ్ చేశారండి. మనకి సెపరేట్గా అయితే పూజా రూమ్ వస్తుంది. సో ఓవరాల్గా ఇలా ఉంటుందండి కిచెన్ అండ్ మనకి హాల్. తర్వాత ఇది ఒక bedroom. Many schools, colleges, parks ఇలా మనకి నెససరీ థింగ్స్ అన్నీ, గ్రాసరీస్ కానీ A to Z మనకి కావాల్సినవన్నీ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయండి. మనకి మెనీ స్కూల్స్ ఉన్నాయి నియర్ బై. ప్లే స్కూల్ దగ్గర నుంచి మనకి హై స్కూల్ వరకు మనకి అన్నీ నియర్ బైలోనే ఉన్నాయి. ప్లస్ మనకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా మనకి యూజర్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఇక్కడికి బస్ ఫెసిలిటీ కూడా ఉంది.
సో మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మీకు ప్రగతి నగర్ ఇంకాయిస్ జంక్షన్కి వెరీ నియర్ బై ఉంటుంది. ఈ కంప్లీట్ ఎగ్జాక్ట్గా మీరు గూగుల్ మ్యాప్ లొకేషన్ తెలుసుకోవడానికి నేను చూపిస్తున్న నెంబర్కి కాల్ చేసుకోవచ్చు, మిగతా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం చూస్తుంది 3 BHK 1500 SFT flat అండి. దీని కంటిన్యూషన్ నేను మీకు 1150 SFT 2 BHK flat కూడా చూపిస్తాను. సేల్కి ఉన్న ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ అన్నీ మన ఛానల్లో పోస్ట్ చేస్తామండి. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేసినట్టయితే ఇలాంటి ఏ ప్రాపర్టీ నేను పోస్ట్ చేసినా ఆ వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. సో ప్రతి వీడియోని మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. హై క్వాలిటీ మెటీరియల్ యూస్ చేశారండి. Good quality construction. మీకు 3 బాల్కనీస్ వస్తాయి ఈ 3 BHKకి. ప్లస్ మనకి 3 వాష్రూమ్స్ కూడా వచ్చాయి. మనకి పూజా రూమ్ కూడా వచ్చింది. బ్యూటిఫుల్ ఫ్లాట్ అండి. ఫ్లోర్ ప్లాన్ కూడా చాలా బాగుంది. మొత్తం మనకి ఫాల్ సీలింగ్తో పాటు వస్తున్నాయి. సో ఓన్లీ ఫ్యూ ఫ్లాట్స్ మాత్రమే సేల్కి ఉన్నాయండి. మీరు ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే నేను చూపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు సైట్ విజిట్కి వెళ్ళొచ్చు. నచ్చితే మీరు డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని మాట్లాడొచ్చండి. సో ఇప్పటి వరకు మనం చూసింది 3 BHK. ఇప్పుడు నేను చూపిస్తుంది 2 BHK flat మీకు చూపిస్తున్నాను. 1150 SFT అండి ఇది. దీనికి UDS మనకి అన్డివైడెడ్ షేర్ 37.5 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఈ ఫ్లాట్ కూడా మనకి కంప్లీట్గా ఫాల్ సీలింగ్తో పాటు వస్తుంది. ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్లాట్ కూడా మీకు ఫుల్ వెంటిలేషన్ వస్తుంది. ఎయిర్ ఫ్లో చాలా బాగుంటుంది. ఏ ఫ్లోర్లో చూసినా సరే, మనం ఆల్రెడీ ఇది మనం షూట్ చేసింది సెకండ్ ఫ్లోర్లో అండి. మీరు ఏ ఫ్లోర్లో చూసుకున్నా మీకు ఫుల్ వెంటిలేషన్ వస్తుంది. ఇక్కడ మనకి పూజ రూమ్కి యూనిట్ ఇచ్చారండి. మనకి 100% వాస్తు ప్రకారం ఉంటుంది ఈ అపార్ట్మెంట్ మొత్తం. ఇక్కడ మనకి ఓపెన్ కిచెన్ వస్తుంది. సో ఈ ఫ్లాట్ కూడా కంప్లీట్గా ఫాల్ సీలింగ్తో పాటు వస్తుందండి. ఆపోజిట్ మనకి ఇలా డైనింగ్ ఏరియా ఇక్కడ వస్తుంది అండ్ బాల్కనీ ఉంది అటాచ్డ్ మనకి. ఇక్కడ యూటిలిటీ ఏరియా వస్తుందండి. కిచెన్కి పక్కనే మనకి ఇలా యూటిలిటీ ఏరియా వస్తుంది. ఇది కూడా మొత్తం మనకి సిమెంట్ ర్యాక్స్తో పాటు వచ్చాయండి. సో ఇక్కడ మనకి ఒక మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది విత్ అటాచ్డ్ వాష్రూమ్. సో ప్రాపర్టీకి సంబంధించిన మిగతా డీటెయిల్స్ అన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తానండి. Thank you. Thanks for watching the video. Please do subscribe our channel. Video నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. నేను చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి ఈ ప్రాపర్టీ మిగతా డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు.
ఇది కామన్ వాష్రూమ్ వస్తుంది. అండ్ ఇది పేరెంట్స్ are guest bedroom అండి. సో మీకు 3 BHK and 2 BHK flat కూడా క్లియర్గా కవర్ చేసి మొత్తం చూపించాను. Thank you. Thanks for watching the video. Please do subscribe our channel. Thank you.